కంగ్రాచులేషన్స్ బాబాయ్.
ఎందుకు బాబాయ్?
నీకు నేను మొన్న చెప్పిన కదా గివ్ అవేలు ఇస్తాను కదా, అందులో ఈసారి నీ పేరు వచ్చింది బాబాయ్.
Thank you.
Give అవేలో ఏంటంటే నీ పేరు వచ్చింది. అదే నువ్వు రోజు కలుస్తాను కానీ నీకు చెప్పలేకపోయాను, ఎందుకంటే సర్ప్రైజ్ ఇద్దామని.
Okay okay, thank you, thank
ఇప్పుడు ఏం చేస్తున్నావు బాబాయ్? మొన్నటిదాకంటే జొమాటో చేసేది కదా,
you. కొత్తగా జొప్టో చేస్తుంది.
జొమాటో చేస్తాను. ఎన్ని గంటలు డ్యూటీ చేస్తాను?
Eight hours.
Eight hours. ఇక్కడ ఎక్కడ ఉంటావు బాబాయ్? కొత్త వాళ్ళనేనా?
కొత్త వాళ్ళు.
సంతిల్లా బాబాయ్?
సొంతం అంటే రెంట్.
ఎంత ఎంతమంది పిల్లలు బాబాయ్?
ఇద్దరు.
ఇద్దరు. ఎన్నో తరగతి చదువుతారు?
టెన్త్ క్లాస్ ఒకళ్ళు జంప్ చేసిన టెన్త్ క్లాస్.
ఇద్దరు సేమ్ క్లాస్ చదువుతారు.
సేమ్ క్లాస్ వాళ్ళు.
మరి వీటితో వెళ్తుందా బాబాయ్?
లేదు,
మరి ఎట్లా
మనం ఏదైనా ఓవర్ టైం ఏదైనా ఒకటి చేసుకొని కొంచెం సెట్ చేసుకుంది.
అంటే ఇప్పుడు ఇది చేసి మళ్ళీ మిగతా టైంలో ఫ్రీ టైంలో ఇంకోటి చేస్తావు.
ఏ టైం ఏదైనా చేసుకో.
ఓకే బాబాయ్, ఏం లేదు కానీ చిన్న గిఫ్ట్ కోసం అని బాబాయ్. నిన్న గిఫ్ట్ వచ్చింది నీకు.
ఎందుకు?
నీకు గిఫ్ట్ అంటే ఇద్దాం అనుకున్నా, కాకపోతే నేను ఒకటే ఒక గిఫ్ట్ కొనుక్కొచ్చిన. అవి ఒక్కసారి నువ్వు చెక్ చేసుకో. నీకు ఇచ్చిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ నీకు ఆ సైజులు గిట్లా, నేను షర్ట్స్ తెచ్చిన టీ షర్ట్స్, నీకు సైజులు గిట్లా సరిపోలేదు అనుకో, ఆ సైజులు ఒకసారి చెక్ చేసుకో. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ నీకు ఏమన్నా ఎక్కువ తక్కువ అయినాయి అంటే నేను ఎక్స్చేంజ్ చేసి తీసుకొని వచ్చేస్తాను. ఓకేనా బాబు? ఓకేనా? ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకు నేను జెన్యున్గా ఇస్తానా లేదా ఒకసారి చెప్పు నువ్వు. అంటే అప్పుడు నీకు గిఫ్ట్ ఇస్తా అనేది నీకు తెలుసా?
లేదు, సర్ప్రైజే.
సర్ప్రైజేనా?
సర్ప్రైజే.
అదే మరి నేను అనేది నీకు చెప్పలే కదా తెల్లారితే.
చెప్పలే చెప్పలే.
ఇప్పుడు తెల్లారితే నువ్వు నేను కలుసుకుంటావా?
రోజు కలుసుకుంటా కానీ చెప్పలే ఇంతవరకు.
చెప్పలేదు. నీ సైజులు నాకు ఎట్లా తెలుసు?
సైజులు అంటే అదే ఎక్స్చేంజ్ చేస్తా ఉంటా కదా.
మరి అదే ఇప్పుడు నీ సైజులు నాకు చెప్తే నాకు తెలిసినట్టు అంతే కదా.
ఆ,
నేను ఏమంటున్నా అంటే నీకు తెలియకుండానే నేను పట్టుకొచ్చిన, ఎక్సెల్ సైజ్ అయితే పట్టుకొని వచ్చిన.
ఉమ్,
నీకు అందులో ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉన్నా కూడా నీకు ఆడ మూడు టీ మూడు టీ షర్ట్లు తెచ్చిన.
ఉమ్,
మూడు టీ షర్ట్లలో ఎందుకు నేను టీ షర్ట్లు తెచ్చిన అంటే నేను నిన్ను జొమాటోకి వచ్చినప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి చూస్తాను.
ఉమ్, ఉమ్.
నువ్వు ఏం వేసుకొని ఉంటావు ఎప్పటికీ?
టీ షర్ట్లు షర్ట్స్ తక్కువ వేయను.
షర్ట్స్ వేస్తావా నువ్వు? అయ్యో, అంటే నువ్వు కామన్గా టీ షర్ట్స్ వేస్తావు అని తెలిసే నేను టీ షర్ట్స్ పట్టుకొని వచ్చిన. నేను మూడు టీ
కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్ నేను చెప్పాలి. టీ షర్ట్స్ ఇస్తా ఒకసారి. ఇంకో బాబాయ్ మూడు టీ షర్ట్స్, బిల్లు బిల్లు కూడా నీ దగ్గరనే పెట్టుకో. ఎవరన్నా ఇయ్యలేదు ఫేక్ అంటారా అని బిల్లు కూడా తెచ్చిన నీకోసం.
ఏ పర్లేదు.
ఇగో మూడు టీ షర్ట్స్, ఇగో ఎక్సెల్ సైజ్ తీసుకొచ్చిన, డబుల్ ఎక్సెల్ ఒకటి తెచ్చిన, ఓ ఎక్సెల్ ఒకటి. ఇది కొంచెం పొట్టిగా ఉంటుందని తీసుకొని వచ్చిన, కాకపోతే నీకు అడ్జస్ట్ అవుతుంది. ఇది అడ్జస్ట్ కాలేదంటే ఈ మూడు ఇత్తాల నేను ఎక్స్చేంజ్ చేసి నీకు ఇంకోటి తెచ్చిస్తా, ఓకేనా? నువ్వు ఇబ్బంది పడేది ఏం లేదు, నువ్వు ఏది ఉన్నా కూడా నాకు కాల్ చేయు, నీకు ఇచ్చేస్తా.
Okay, thank
ఇగో బిల్లు, జెన్యున్ గా బిల్లు, ఓకేనా?
okay, thank
నేను ఎక్కడో తెచ్చింది కాదు, జెన్యున్ బిల్లు, ఓకేనా?
thank you.
One second congratulations బాబాయ్. ఎందుకంటే మనం ఒక వీడియో పెట్టాం గుర్తుందా, కొయ్యారే కొయ్యి కొయ్యి అనేది. ఆ వీడియోకు ఎనిమిది వేల మంది చూసిళ్ళు నిన్ను, ఎనిమిది ఎనిమిది వేల మంది చూసిళ్ళు.
అరే
దానికి పద్నాలుగు మంది సబ్స్క్రైబర్లు వచ్చింది నాకు. దానికి మళ్ళీ ఒకసారి thanks బాబాయ్, నువ్వు నాతో సపోర్ట్ చేసినందుకు.
Thank you.
అది సపోర్ట్ చేసిన తెల్లారంగానే ఈ నేను డ్రా తీస్తే నీ పేరు వెళ్ళింది. నేను మళ్ళీ చాలా సంతోషపడ్డా, అరే బాబాయ్ పేరు వచ్చింది అని. నువ్వు నాకు ఎన్ని కామెంట్లు పెట్టినావు బాబాయ్? ఒకటే కామెంటా పెట్టింది?
ఒకటే కామెంట్ కామెంట్ పెట్టి వెళ్ళింది.
తీసిన వీడియోకే కామెంట్ పెట్టినావు, నా కామెంట్లోనే నీ పేరు వెళ్ళింది. వాళ్ళకి చెప్పు ప్రతి ఒక్కరికి కామెంట్ చేయమను, గిఫ్ట్ పొందమను.
నేను మొదటిసారే కామెంట్ పెట్టిన. నాకు తెలిసిన వంశీరెడ్డి వంశీరెడ్డి చాలా రోజులు తెలుసు, కానీ సర్ప్రైజ్ గా గిఫ్ట్ ఇస్తున్నాడు. కాకపోతే అలా కామెంట్ ని ఒకటేసారి పెట్టాను, మనకు తెలిసి పెట్టంగానే నాకు గిఫ్ట్ వచ్చిందని సర్ప్రైజ్ గా ఇప్పుడు ఇస్తుండు. కానీ కంగ్రాచులేషన్, నాకు యూజ్ అయ్యేది మంచిగా. ఆ, ఎప్పటికీ ఆ, నాకు మంచిగా ఉన్నాయి, నచ్చి నచ్చినాయి.
నీకు యూజ్ అవుతాయి కదా.
ఆ, ఓకే, గిఫ్ట్ నచ్చింది నాకు.
ఓకే బాబాయ్, అందరినీ కామెంట్ పెట్టమని, గిఫ్ట్ తీసుకోమను.
కామెంట్ పెట్టుండి గిఫ్ట్ తీసుకుంది కంపల్సరీ. ఇది లేదు లేదు, జెన్యున్ గానే ఇస్తారు.
జెన్యున్ గానే ఇస్తా అన్నా, ఇంకేమన్నా ఉన్నా? జెన్యున్ గానే ఇస్తాను.
ఆ, లేదు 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 లేదు, నాకు సర్ప్రైజే పెట్టింది.
నీకు ఫ్రాడ్ చేసేటోని అయితే నీకు రోజు చెప్పేటోని.
రోజు కలుసుకుంటాం, నాకు ఇంతవరకు చెప్పనే లేదు.
నేను డ్రా తీసి దగ్గర దగ్గర ఐదు రోజులు అవుతుంది బాబాయ్. మనం ఎప్పుడో మనం అటు పోయొచ్చడం చూసినావా?
ఉమ్,
పోయొచ్చినాక తెల్లారి తీసిన నేను, తీస్తే నీ పేరు వచ్చింది.
ఉమ్,
కాకపోతే ఆపుకోలేకపోయినా, చెప్పాలి చెప్పాలి అనుకున్నా కానీ చెప్పలేకపోయినా. చెప్తే ఏంటంటే కావాలని చేసిళ్ళు అంటారు. ఇప్పుడు మనతో తిరిగేటోళ్ళైనా వాళ్ళైనా వీళ్ళైనా కూడా.
ఉమ్,
నేను ఈ వీడియోలో నీ పేరు కంగ్రాచులేషన్స్ వచ్చేది వీడియో ముందెత్తా.
ఉమ్.
వీడియో ముందేసిన తర్వాత నువ్వు ఈ వీడియోని ఏం చేయాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయాలి, నీకున్న గ్రూపులలో షేర్ చేయాలి, ప్రతి ఒక్కరికి గిఫ్ట్ వచ్చేటట్టు చేయాలి నువ్వు, ఓకేనా?
ఓకే డన్.
Please subscribe my channel. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కొట్టండి, గంట కంపల్సరీ కొట్టండి.
గంట కొట్టద్దా? గంట కూడా కొట్ట.
ఎందుకంటే ఇలాంటి గిఫ్ట్లు కావాలి, అందరు తీసుకోవాలని నాకు కూడా సంతోషం అనిపిస్తుంది ఇచ్చినందుకు. మీరు కూడా తీసుకోవాలి ఇలాంటి గిఫ్ట్లు. గంట కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Vamsi please subscribe channel Warangal dot Vamsi YouTube
Please subscribe my channel Warangal dot Vamsi. నీకు మొన్న వీడియో పెడితే ఎంతమంది ఫోన్ చేసిండు?
పది పదిహేను మంది చేశారు. నేనే నేను చూసే వరకు కూడా నాకు తెలియదు, వాళ్ళు చెప్తానే చూశాను.
మంచిగా అన్నారా? ఎట్లున్నా?
బాగు బాగుంది అంటారు, చూసిన బాగుంది అంటారు. నాకు కూడా ఇది కూడా నచ్చింది. ఇట్లాంటి చాలా చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much బాబాయ్.
Thank you very much. Gift gift ఇచ్చినందుకు thank you.
ego gift. Okay బాబాయ్, ఇగో కవరు. నీకు ఇందులో ఏది డిఫరెంట్ ఉన్నా నాకు అయితే కాల్ చేయు.
Okay, check చేసుకున్నా.
ఇంటికి వెనక చెక్ చేసుకోండి, మనకు వన్ వీక్ టైం ఉంటుంది.
Okay,
Okay right బాబాయ్, thank you.
thank you, thank you very much.
Please subscribe my channel Warangal dot Vamsi. ఇప్పుడు ఇదివరకు చెప్పిందే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేను ఇప్పుడు తీసే వీడియో కింద కామెంట్ తీసుకునేది తెలియదు, పాత వీడియో కింద కామెంట్ తీసుకునేది తెలియదు. కామెంట్ కూడా నేను ఇరవై నాలుగు గంటల లోపలనే తీసుకుంటా. నేను అప్లోడ్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళే గివ్ అవే తీస్తా. గివ్ అవేలు ఎవరు తిడితే వాళ్ళది. ఆల్రెడీ ఇప్పుడు మీరు చూసిల్లు, ఇది థర్డ్ గివ్ అవే. ఇంకా రెండు పెండింగ్ ఉండే, ఆ పెండింగ్ ఎందుకున్నాయి అనేది నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్పేస్తా. Please subscribe my channel. Thank you so much.